Hello dear aspirants, welcome you all. Welcome to Ramanujan Academy by Prashanth sir YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో మనకి రాబోయేటువంటి కొద్ది రోజుల్లో ఏపీకి సంబంధించి forestdepartment నుంచి రకరకాల ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, మీ అందరికీ తెలిసిందే. అదొకటి అసిస్టెంట్ బీట్ ఆఫీసరు, మరొకటి forest beat officer, forest section officer, forest range officer. ఇటువంటి ఉద్యోగాలకి రాబోయే కొద్ది రోజుల్లో మనందరికీ తెలిసిన నోటిఫికేషన్ వస్తుంది. సో దీంట్లో మనకి ముఖ్యంగా ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది మరియు మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ పేపర్లో ఏం చేయబోతున్నాము అంటే గత నోటిఫికేషన్లో అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ మరియు బీట్ ఆఫీసర్ లాంటి ఎగ్జామినేషన్స్కి ప్రిలిమ్స్లో అడిగిన ప్రిలిమ్ ప్రిలిమ్స్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను అండి. దాంట్లో భాగంగా ఇందులో ఇప్పుడు ఈ వీడియోలో ఏం చేయబోతున్నాము అంటే we are going to focus on only reasoning questions అండి. రీజనింగ్ క్వశ్చన్స్ని ఒక పార్ట్ ఒక పార్ట్గా డివైడ్ చేశాను. ఆ తర్వాత నెక్స్ట్ పార్ట్లో వచ్చేసి అన్నీ కూడా మనకి అర్థమెటిక్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది సెకండ్ పార్ట్గా వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ చివరగా PURE MATHS అండి, ఇది థర్డ్ పార్ట్గా వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చూడండి. జస్ట్ మనం రీజనింగ్ నుంచి ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ మాత్రమే అడిగారు. కాబట్టి ఈ వీడియోలో ఆ ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ని అడిగినటువంటి క్వశ్చన్స్ ఫోర్ టు ఫైవ్ అయినప్పటికీ చాలా మంచి క్వశ్చన్స్ అండి. క్వశ్చన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మీరు గమనిస్తే డయాగ్రామ్ డయాగ్రామ్ ద్వారా మీకు తెలిసిపోతుంది, చాలా డిఫరెంట్ డయాగ్రామ్. కాబట్టి అడిగిన క్వశ్చన్స్ ఒక త్రీ ఫోర్ అయినా కూడా చాలా నీట్గా అడిగాడు. కాబట్టి మీరు వీలైతే స్కిప్ చేయకుండా ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ కూడా రీజనింగ్కి సంబంధించి, అర్థమెటిక్కి సంబంధించి, PURE MATHS సంబంధించి జాగ్రత్తగా వినండి. దీని ద్వారా మీకు అంచనాకు రావచ్చు రాబోయే రోజుల్లో ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎట్లా ఉంటుందని చెప్పేసి. కాబట్టి చూద్దామని టైం వేస్ట్ చేయకుండా ముందుగా ఇక్కడ ఈ క్వశ్చన్ నెంబర్ వన్ చూడండి. రీజనింగ్లో భాగంగా లెవెన్త్ క్వశ్చన్ ఏంటది, ఒక డయాగ్రామ్ ఇచ్చాడండి. ఇట్లా ఇచ్చేసి ఒక చైన్ లాగా ఇచ్చాడు. ఇలా ఇచ్చేసి అందులో క్వశ్చన్ మార్క్ ప్లేస్లో రావాల్సిన వాల్యూ ఎంతో కనుగొనండి అన్నాడు. రైట్, మీరు ఒకసారి గమనిస్తే ఇగో సిక్స్టీన్ కాస్త ఫిఫ్టీన్గా మారింది, వన్ తగ్గింది. ఫిఫ్టీన్ కాస్త థర్టీన్గా మారింది, టూ తగ్గింది, త్రీ తగ్గింది, ఫోర్ తగ్గింది. ఒకవేళ నెక్స్ట్ ఉంటే కనుక ఫైవ్ తగ్గించి వన్ అని చెప్పేవాళ్ళం, కానీ ఆ విధంగా నెక్స్ట్ లేదు కదా, మీకు అర్థమైపోతుంది. దాని ద్వారా ఆన్సర్ రావట్లేదు. నెక్స్ట్ సైకిల్ తీసుకోండి. అంటే టూ అనేటువంటిది ఫోర్గా మారింది, టూ ఫోర్గా మారింది అంటే ప్లస్ టూ యాడ్ చేసిండు, ఫోర్ సెవెన్గా మారింది, ప్లస్ త్రీ యాడ్ చేసిండు, సెవెన్ లెవెన్గా మారింది, ప్లస్ ఫోర్ యాడ్ చేసిండు. కాబట్టి ఆన్సర్ రావాలి అంటే టూ త్రీ ఫోర్ యాడ్ చేశారు కాబట్టి నెక్స్ట్ ఏం యాడ్ చేయాలి, ఫైవ్ యాడ్ చేయాలి. లెవెన్కి ఫైవ్ యాడ్ చేస్తే ఏమొస్తుందండి, సిక్స్టీన్ వస్తుంది. Therefore sixteen is the answer for this question. ఓకేనా, sixteen is the answer for this very good question. Now we are going to focus on twelfth question. జాగ్రత్తగా గమనించండి. మనకి ట్వెల్త్ క్వశ్చన్లో which number replaces the question mark. అయితే ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఉన్న వాల్యూ, క్వశ్చన్ మార్క్ ప్లేస్లో వచ్చే నెంబర్ ఏంటో ఫైండ్ చేయండి అన్నాడు. మీరు క్వశ్చన్ నేచర్ గమనిస్తే మనకి ఇక్కడ one two three four five rows ఉన్నాయండి కదా. First row, second row, third row, fourth row, fifth row. So దాంట్లో మనకి మొత్తం మీద ఫైవ్ రోస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే ఇంకో జస్ట్ ఈ మిడిల్లో ఉన్నటువంటి నెంబర్స్ పక్కన పెట్టేసేయండి. మిడిల్లో ప్రతి రోలో కూడా మిడిల్లో ఉన్న ఈ నెంబర్స్ని పక్కన పెట్టేసేయండి. ఆ మిడిల్ నెంబర్ రావాలంటే ఏం చేసిండంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నెంబర్లో ఫస్ట్ రోలో ఫస్ట్ రోలో ఈ మిడిల్ నెంబర్ ఎలా వచ్చింది అంటే ఈ రెండింటి యొక్క సరాసరి. ఆ రెండింటి యొక్క సరాసరి అంటే ఇప్పుడు ఫోర్ ప్లస్ టూ కదా, ఫోర్ ప్లస్ టూ అంటే సిక్స్, ఆ సిక్స్లో హాఫ్ ఎంత త్రీ. ఆ విధంగా ఇప్పుడు మీరు సెకండ్ రో తీసుకోండి. సెకండ్ రో తీసుకుంటే ఇందులో మిడిల్ నెంబర్ ఎలా వచ్చింది అంటే ఫైవ్ ప్లస్ త్రీ ఎంత ఎయిట్, ఎయిట్ ప్లస్ టూ ఎంత టెన్, టెన్లో హాఫ్ ఎంత ఫైవ్. ఆ విధంగా టెన్లో హాఫ్ వచ్చేసి five. I hope you understood. ఓకేనా, మనకు ఆ విధంగా రావడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ రో తీసుకోండి. థర్డ్ రో తీసుకుంటే ఇదొక నైన్ అయిపోయింది కదా, ఇదొక నైన్, ఇదొక నా నైన్ అంటే ఇదొక సెవెన్, సిక్స్టీన్, సిక్స్టీన్లో హాఫ్ ఎంత ఎయిట్. సో అట్లా nine, nine plus seven sixteen, మళ్ళీ సిక్స్టీన్లో హాఫ్ ఎంత eight. I hope you understood. మరి అదేవిధంగా నాకు ఆన్సర్ రావాలంటే ఈ లాస్ట్ రో చూడండి, లాస్ట్ రో రావాలంటే ఏం చేయాలి, నైన్ ప్లస్ త్రీ ట్వెల్వ్, ట్వెల్వ్లో హాఫ్ ఎంత six. Therefore six is the answer for this question. I hope you understood. చాలా మంచి క్వశ్చన్ అండి. చూడండి, అసలు ఈ థాట్ ఎగ్జామ్లు రావాలి, ఇప్పుడు మనం చేయగలుగుతున్నాం, బట్ ఈ థాట్ మనకు ఎగ్జామ్లు రావాలి. సో కాబట్టి ఆ విధంగా ఆలోచన రావాలి అంటే మీరు ముందుగా కొంత ప్రాక్టీస్ అనేది మీకు డెఫినెట్గా ఉండాలండి. నెక్స్ట్ ఇది చూడండి, క్వశ్చన్ నెంబర్ మరొక రీజనింగ్ క్వశ్చన్ టూ డిస్కస్ చేసామండి. Now we're going to focus on question number one twenty seven. ఆ తర్వాత పైకి వెళ్దాం. వన్ ట్వంటీ సెవెన్ చూడండి, question number one twenty seven. ఏంటి question number one twenty seven? మీకు డౌన్లో చూడండి, ఇక్కడ కనిపిస్తుంది చివరిలో క్వశ్చన్. ఏంటా క్వశ్చన్ అంటే what will be the next number, what will be the next number. ఏంటా నెంబర్స్ మీరు గమనిస్తే ninety nine comma next eighty three comma twenty six comma ఆ తర్వాత ఫోర్టీన్ కామా డాష్ అన్నాడు. మరి ఆ వాల్యూ ఏంటో ఫైండ్ చేయండి అన్నాడు. మీరు గమనిస్తే నైంటీ నైన్ కాస్త ఎయిటీ త్రీగా మారింది అంటే వ్యత్యాసం పెద్దగా ఏం లేదు, కానీ ఎయిటీ త్రీకి ట్వంటీ సిక్స్ మధ్య వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇందులో అడిషన్ సబ్ట్రాక్షన్ లాంటి కాన్సెప్ట్స్ ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే గో ఈ నైన్ ఇంటూ నైన్ చేయండి. నైన్ ఇంటూ నైన్ ఎంత ఎయిటీ వన్, కానీ అక్కడ ఎంత ఉంది ఎయిటీ త్రీ ఉంది. కాబట్టి దానికి ఒక ప్లస్ టూ యాడ్ చేసిండు. తర్వాత నెక్స్ట్ ఎయిటీ త్రీ కదా, మరి ఎయిట్ ఇంటూ త్రీ ఎంత ట్వంటీ ఫోర్, అక్కడ ఎంత ఉంది ట్వంటీ సిక్స్, ఒక ప్లస్ టూ యాడ్ చేసిండు. నెక్స్ట్ ట్వంటీ సిక్స్ కదా, టూ ఇంటూ సిక్స్ ఎంత ట్వెల్వ్, ఆ ట్వెల్వ్కి ఒక ప్లస్ టూ యాడ్ చేసిండు. ఆ విధంగా మనకి ఫోర్టీన్ వచ్చింది. మనకు ఆన్సర్ రావాలంటే ఏం చేస్తామండి, one into four, one into four కాస్త ఏమవుతుంది ఫోర్, ఆ ఫోర్కి ప్లస్ టూ యాడ్ చేస్తే ఏమొస్తుందండి సిక్స్ వస్తుంది. Therefore six is the answer for this question. చాలా మంచి కాన్సెప్ట్ అండి. ఈ ఆలోచన మీకు ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు రావాలండి, ఇంట్లో చేస్తున్నప్పుడు కాదు. I hope you understood. So this is your question number one twenty seven, thought reasoning question. Now we're going to focus on next question. ఓకేనా, నెక్స్ట్ వన్ చూడండి, question number one twenty five చూడండి. Question number one twenty five కూడా చాలా simple question based on reasoning concept. మీరు గమనించినట్లయితే సరే ఇంగ్లీష్లో తెలుగులో తేడా ఏం లేదు, అక్కడ అటు షిఫ్టింగ్ అయిపోయింది, నో ఇష్యూ. ఇక్కడ డి ప్లస్ ఏ వాల్యూ ఇచ్చిండు, డి ప్లస్ ఏ వాల్యూ ఎంత sixteen, A plus A plus A value ఎంత one twenty, D plus C value ఎంత థర్టీ ఫైవ్. అయితే సి వాల్యూ ఎంతో కనుక్కోండి అన్నాడు. చూడండి, మూడు ఏలు కలిపితే వన్ ట్వంటీ, మూడు ఏలు కలిపితే వన్ ట్వంటీ అంటే ఒక ఏ వాల్యూ ఎంత అన్నట్టు ఫార్టీ. మరి ఇక్కడ ఏ వాల్యూ ఫార్టీ అయితే మనకి డి వాల్యూ ఎంత అన్నట్టు ట్వంటీ. మరి ఇక్కడ డి వాల్యూ ట్వంటీ అయితే సి వాల్యూ ఎంత అన్నట్టు, సి వాల్యూ వచ్చేసి ఫిఫ్టీన్. అర్థమవుతుంది కదా, సి వచ్చేసి ఫిఫ్టీన్. చాలా మంచి ఆలోచన అండి, చాలా మంచి లాజిక్. ఓకేనా, అది క్వశ్చన్ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి. తర్వాత next question number one twenty six చూడండి, వన్ ట్వంటీ సిక్స్.
ఏంటా వన్ ట్వంటీ సిక్స్? ఒక సంకేత భాషలో అంట ప్లస్ను డివైడెడ్ బైగా, మైనస్ను ఇంటూగా, డివైడెడ్ బైని ప్లస్గా, ఇంటూను మైనస్గా రాస్తే దీని యొక్క వాల్యూ ఎంతో కనుగొనండి అన్నాడు. మనం సింపుల్గా బాడ్ మాస్ రూల్ ఆధారంగా చేసుకొని చేస్తూ ఉంటాం. బాడ్ మాస్ రూల్ ఆధారంగా చేసుకొని ఏంటంటే అది మన క్వశ్చన్ థర్టీ సిక్స్ ఇంటూ ఉంది కదా, మరి ఇంటూ అంటే ఏంటట మీనింగ్? ఇంటూ అనే పదానికి మీనింగ్ ఏంటట? మైనస్ ఇంటూగా, ఇంటూని మైనస్గా. ఓకే, మైనస్ తీసుకోమన్నాడు కాబట్టి మైనస్ తీసుకుందాం. ఇక్కడ ఎయిట్ రాశాను. తర్వాత డివైడెడ్ బైని ప్లస్గా, డివైడెడ్ బైని ప్లస్గా రాశాడు. ఓకే, ప్లస్ రాద్దాం. నెక్స్ట్ సిక్స్ ఉంది. I hope you understood. ఇంటూని మైనస్గా రాశాడు, డివైడెడ్ బైని ప్లస్గా రాశాడు. ఇక్కడ సరిగ్గా కనబడట్లేదు చూడండి క్వశ్చన్. డివైడెడ్ బై, ఓకే, ఇది ప్లస్ అనుకుంటా, మేబీ ఇది ప్లస్ అండి. చూడండి ఇక్కడ ప్లస్ కనిపిస్తుంది. సో ప్లస్, మరి ప్లస్ని ఏ విధంగా రాశాడు? ప్లస్ని డివైడెడ్ బై రాశాడు. కాబట్టి ఇది ఏమవుతుంది? Divided by. ఒకసారి చూడండి, దాన్ని ఒకసారి జూమ్ చేద్దాం. Will zoom this one, will so that will have some idea, clear idea about this. ఓకేనా? Will just zoom this one, no problem. Let's see. మీరు గమనించినట్లయితే క్వశ్చన్ కొంత అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. థర్టీ సిక్స్ ఇంటూ కదా, ఇంటూని సింపుల్గా ఏమని రాశాడు? ఇంటూ వచ్చేసి ప్లస్ అంటే ఇంటూ అంట, then minus అంటే ఇంటూ అంట, డివైడెడ్ బై మీన్స్ ప్లస్ అంట, అండ్ ప్లస్ మీన్స్ ఏంటి? డివైడెడ్ బై, మైనస్ మీన్స్ ఏంటి? ఇంటూ, డివైడెడ్ బై మీన్స్ ఏంటి? ప్లస్, అండ్ ఇంటూ మీన్స్ ఏంటి? మైనస్. ఓకే, ఇంటూ అంటే ఏంటి? మైనస్. మైనస్ ఎయిట్ రాశాను. ఓకే, నెక్స్ట్ ప్లస్ ఉంది కదా, మళ్ళీ ప్లస్ అంటే మీనింగ్ ఏంటి? Divided by. Okay, ఆ తర్వాత నేను ప్లస్ తర్వాత ఏముందండి ఇక్కడ? ఫోర్ ఉంది. ఓకే, ఫోర్ రాశాను. ఆ తర్వాత ఫోర్కి సిక్స్కి మధ్య డివైడెడ్ బై ఉంది. మరి డివైడెడ్ బై అంటే మీనింగ్ ఏంటి అంట? ప్లస్. ఓకే, ఇది వచ్చేసి సిక్స్, మళ్ళీ ప్లస్ ఉంది కదా యాజ్ యూజువల్గా, ప్లస్ అంటే మీనింగ్ ఏంటి? డివైడెడ్ బై, అక్కడ వాల్యూ ఎంత? నెక్స్ట్ వాల్యూ వచ్చేసి టూ. చివరిలో మైనస్ ఉంది కదా, మరి మైనస్ అంటే మీనింగ్ ఏంటి? ఇంటూ. సో ఇంటూ ఎంత అండి? త్రీ. మనకి ఫార్ములా ఐడియా ఉంది కదా, BODMAS rule. According to BODMAS rule we are going to apply what rule? Simply we are going to apply BODMAS rule. According to BODMAS rule ముందుగా డివిజన్, డివిజన్ తర్వాత మల్టిప్లికేషన్, ఆ తర్వాత అడిషన్, చివరగా సబ్ట్రాక్షన్ చేస్తూ ముందుకెళ్తాం. రైట్, ఇప్పుడు డివిజన్ చేస్తే ఇగో థర్టీ సిక్స్ బై ఫోర్ ఉంది. థర్టీ సిక్స్ బై ఫోర్ అంటే ఎంత? Two. Plus six divide by two ఉంది, ఎంత? త్రీ. ఇది ఇంటూ త్రీ. నెక్స్ట్ దీన్ని సింప్లిఫై చేసుకుంటే మైనస్ ఉంది, ప్లస్ ఉంది, ఇంటూ ఉంది. ముందు ఇంటూ చేస్తాం కదా, ఇన్ని స్టెప్స్ రాయనవసరం లేదండి ఎగ్జామినేషన్లో, ఇన్ని స్టెప్స్ కూడా రాయనవసరం లేదు. ఫార్టీ ఫైవ్ మైనస్ టూ అంటే ఏమొస్తుంది? Forty three. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాలి కాబట్టి నాకు ఇంత టైం పట్టింది. జస్ట్ ఇది చాలా సింపుల్ క్వశ్చన్. డైరెక్ట్గా మీరు ఒక విత్ ఇన్ మ్యాక్సిమం ఇటువంటి క్వశ్చన్స్కి you should not take more than thirty seconds. Thirty seconds కన్నా ఎక్కువ టైం మీరు వే చేయకుండా అటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ని చెప్పాల్సి ఉంటుంది. I hope you understood. Next ఇంకొంచెం ముందుకు వెళ్దామండి. ఆల్రెడీ మీ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. This is pure maths question. Right, now we are going to focus on next question.
ఎస్, ఇక్కడ చూడండి మరొక క్వశ్చన్ మరో question I think this will be the last question. Let me check. Yes yes this will be the last question. Yes, this will be the last question. మనకి చాలా మంచి క్వశ్చన్స్ కూడా ఉన్నాయండి దీనిలో, అర్థమెటిక్లో, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్లో, అవన్నీ కూడా చూద్దామండి. ఏంటా లాస్ట్ క్వశ్చన్ ఒక్కసారి గమనించండి. మనకి క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్లాక్స్ని బేస్ చేసుకొని, క్వశ్చన్ నెంబర్ వన్ ఫార్టీ క్లాక్స్ని బేస్ చేసుకొని, బహుశా ఫిఫ్త్ క్వశ్చన్ అనుకుంటా, fifth sixth I'm not sure, fifth question అనుకుంటా మేబీ. ఏంటా fifth question? At four o'clock, four o'clock అట the hands of the clock makes an acute angle, okay, and reflex angle, then the size of the reflex angle and degrees is. అంటే గడియారంలో సమయం అట ఫోర్ ఓ క్లాక్ అయినప్పుడు రెండు ముళ్ళ మధ్య ఏర్పడేటువంటి రిఫ్లెక్స్ యాంగిల్, రిఫ్లెక్స్ యాంగిల్ అంటే పరావర్తన కోణం ఎంతో కనుగొనండి అన్నాడు. మనకు శూన్య కోణం ఉంటుంది, అల్ప కోణం ఉంటుంది, తర్వాత లంబ కోణం ఉంటుంది, ఆ తర్వాత మనకి అధిక కోణం ఉంటుంది, ఆ తర్వాత నెక్స్ట్ మనకి రిఫ్లెక్స్ యాంగిల్, రిఫ్లెక్స్ యాంగిల్ అంటే పరావర్తన కోణం ఉంటుంది, ఆ విధంగా సంపూర్ణ కోణం ఉంటుంది. ఇట్లా మనకి కోణాలు రకరకాలు ఉంటాయండి. మనం ప్యూర్ మ్యాథమెటిక్స్లో భాగంగా ఇవన్నీ చూస్తూ ఉంటాం. ప్యూర్ మ్యాథమెటిక్స్లో భాగంగా we are going to learn null angle, acute angle, obtuse angle, right angle, straight angle, reflex angle, complete angle, all these things we are going to discuss neatly. Okay right, చూడండి ఇక ఫోర్ ఓ క్లాక్ మన క్లాక్స్ సంబంధించి ఒక ఫార్ములా ఉంటుంది కదా, ఏంటది? M is equal to two by eleven into H into thirty degrees plus or minus theta అనేటువంటిది క్లాక్ చాప్టర్లో మనం నేర్చుకునే ఫార్ములా. మరి ఇందులో ఎం అంటే జీరో మినిట్స్, ఎందుకు time exactly four o'clock అయిందట. Four four o'clock for example four twenty అని ఇస్తే కనుక ట్వంటీ మినిట్స్ తీసుకునే వాళ్ళం. ఫోర్ ఓ క్లాక్ అంటే zero minutes, that is equal to two by eleven into H అంటే four hours, four into thirty degrees plus or minus theta కనుక్కోవాలి. ఈ టూ బై టూ కాస్త ఇటు వస్తే టూ బై లెవెన్ కాస్త ఇటు వస్తే లెవెన్ బై టూ అవుతుంది. జీరో ఇంటూ లెవెన్ బై two అంటే జీరో అయిపోతుంది. మొత్తం ఏమైనా ఆన్సర్ ఏమొస్తుంది? One twenty plus or minus theta. One twenty plus or minus theta is equal zero అంటే టీటా is equal to ఏముంది? Theta is equal to we are getting one twenty degrees. ఓకేనా? Theta is equal to one twenty degrees అంటే ఇది నార్మల్గా గడియారంలో సమయం ఫోర్ ఓ క్లాక్ అయినప్పుడు రెండు ముళ్ళ మధ్య ఏర్పడే కోణం ఇది. కానీ క్వశ్చన్లో అడిగింది రిఫ్లెక్స్ యాంగిల్. రిఫ్లెక్స్ యాంగిల్ని తెలుగులో ఏమంటాం అంటే పరావర్తన కోణం అంటాం. గుర్తుంచుకోండి, పరావర్తన కోణం ఎప్పుడు కూడా వన్ ఎయిటీ కన్నా ఎక్కువగా ఉండాలి, త్రీ సిక్స్టీ కన్నా తక్కువగా ఉండాలి. ఓకేనా? కాబట్టి ఇలా కోణం వచ్చిన తర్వాత వచ్చినటువంటి కోణాన్ని వచ్చినటువంటి కోణాన్ని నూట త్రీ సిక్స్టీలోకి వెళ్ళి తీసేయండి. వచ్చిన కోణాన్ని త్రీ సిక్స్టీలో సపరేట్ చేస్తే ఏమొస్తుందండి? Two forty degrees. Therefore two forty is the answer for this question. ఓకేనా? I hope you understood. There are five six questions we discussed from reasoning. Second పార్ట్లో we are going to discuss the very good concepts related to arithmetic. మీరు వీడియో వస్తే please do like and share. మన రాబోయే రోజుల్లో forest డిపార్ట్మెంట్కి సంబంధించి ఏపీ ఇటు తెలంగాణకు సంబంధించి అన్ని అంశాలు కూడా నీట్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Okay, thank you all for watching this video. See you in the next video.